హలో అండి, ఈరోజు చక్కని చామంతి వనం, అది మిద్దె తోటలో రాజుగారి చామంతి వనం, సీతారామరాజు గారి చామంతి వనం చూడండి ఎలా ఉందో. అలా బాల్కనీలో ఎన్ని రంగులో, ఒకదాన్ని మించి ఒకటి ఎన్ని రంగులో చూడండి. ఫ్లవర్ బొకేల్లాగా ఉన్నాయి కానీ అసలు ఆ చామంతి చెట్లులాగా ఎక్కడా అనిపించట్లా. చిన్న చిన్న కుండీల్లోనే ఆకులు కూడా కనిపించకుండా ఉన్నంత గొప్పగా అసలు మొక్కలు పూయించారు ఆయన. అలాగే ఆయన వీటి కోసం చాలా సమయాన్ని వెచ్చించి ఈ త్రీ ఫోర్ మంత్స్ అసలు ఆ సీజన్లో వాటిని చాలా జాగ్రత్తగా కాపాడుతూ ఉంటారనమాట. ఇలా మేడ మీద పెట్టేస్తారు. అవి మొత్తం పువ్వులు విచ్చిలిన తర్వాత పువ్వు ఫ్లవర్స్ అన్నీ బాగా ఇదయిన తర్వాత కిందకు తీసుకొచ్చి పెడతా ఉంటారు. ప్రతి సంవత్సరం ఇదే మొక్కల్ని మళ్ళీ బయట కొనకుండా వాటినే కాపాడుకుంటూ ఇన్ని సంవత్సరాల నుంచి రెండు వేల పదహారు నుంచి ఆయన మెయింటైన్ చేస్తున్నారండి. చూడండి ఎంత బాగుందో అసలు, ఒకదాన్ని మించి ఒకటి భలే ఉన్నాయి. మీ అందరికి కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఎంత అందంగా ఉందో కదా.